సరిపోతలేవా అవి? తీసుకో. ఏం చేసుకుంటావు? చెయ్యి చెయ్యి చెయ్యి. రాయి ఇట్లా రాయి, ఇట్లా రాయి. ఇదో నువ్వు రాయి, ఇట్లా రాయి. అబ్బో ఇవన్నీ మొత్తం కిట్టే అన్నాడు. పొట్టు మొత్తం తీసినావా? రానంటే వాళ్ళు ఇంటికట్ట పోతావా? ఆహా, అవన్నీ నువ్వే చేసినావా? ఆహా, ఇది కొంచెమే నేను చేసిన కదా Kittu.
చెరుగవి.
చెరుగు చెరుగు ఇట్లా చెరుగు. ఇగో పోసుకుని చాలు ఇట్లా అను పట్టు. చెరుకు ఇగో చెరుగు చెరుగు ఇట్లా ఇట్లా అను. చెరుగురా అంటే కింద మీద పోతాడు, మీద కింద పోతాడు వీడు.
ఇప్పుడు ఆ ప్లేట్ తీసుకోవాలి కానీ
ఇటు ఇచ్చే ఇచ్చే. ఏం చేయాలి ఏం చేయాలి? ఏడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలి? ఏ నాది ఇయ్యి దెబ్బలు కొడతా. వాడు బియ్యం పోతే పిడికిలు బియ్యం తీసి అడుగుతాడు.
అవన్నీ నువ్వు ఎందుకు వచ్చినావు మరి? మళ్ళీ
ఆయన పోసుకుంటే ఆయన కష్టమవుతుందని వచ్చిన.
తీసుకో ఒకసారి.
ఇటు ఏ నాది నాది ఏ ఇచ్చు.